సీఎంకు నమ్మిన బంటు ఫహీం ఆరు, ఆయన మరొక నయీం. తెలంగాణలో మరొక నయీం ఉండే, నయీం ఉండే కదా, ఆ నయీం గాడు పోయిందంటే ఫహీం గాడు వచ్చిండు మనకు. ఏందిరా అంటే ఏడ పోయినా వీడే. దాదాపుగా వందకు పైన ఎకరాలు, రెండు వేల రెండు వందల ముప్పై ఒక్క కోట్లు బ్యాంకులకు బాకీ ఉండే ఆయన. ఈ రిసార్ట్ ఓనర్ భూమి ఎక్క దగ్గర కట్టింది ఒక దగ్గర. Leonia resort holistic destination private limited ఈ కంపెనీ పేరు. దాదాపుగా పదివేల కోట్ల కుంభకోణం, నూట ఎనభై ఎకరాలు, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ దోచుకుంటారు ఈ నలుగురు. ఈ రేవంత్ రెడ్డి బ్రదర్స్ ఈస్ట్ ఒక్కోళ్ళు చూసుకుంటారు, వెస్ట్ ఒక్కోళ్ళు, సౌత్ ఒక్కోళ్ళు, నార్త్ ఒక్కోళ్ళు. ఇది షామీర్పేట ఉన్నది, ఇది రంజిత్ రెడ్డి చూసుకుంటాడు ఇప్పుడు కొత్తది పదివేల కోట్లది. రిసార్ట్ సుమారు వంద ఎనభై ఎకరాలు పైనే ఉన్నది, లెక్కలేదు దానికి, అఫీషియల్ రిపోర్ట్ లేదు, గూగుల్లో కూడా దొరుకుతలే. టెండర్లో చూసిన కాడికి చెప్తున్నాం, టెండరు టెండర్ ఎప్పుడైంది, ఎంతకైంది. అయితే ఇది ఖచ్చితంగా ఎన్ని ఎకరాలైనా అధికారంగా స్పష్టంగా లేదు, త్వరలో డీటెయిల్స్ ఇస్తాం. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే దీని మీద.